Hi guys, welcome back to my channel Harshitej vlogs. ఈరోజు vlog వచ్చి చాలా చాలా ఇంపార్టెంట్ vlog గైస్. ఎందుకంటే మా అమ్మమ్మ సంవత్సరకం అనమాట. vlog కాదు, సంవత్సరికం చేస్తారు కదా, అదంతా ఒక వీడియోలాగా తీసి పెడదామని అనుకున్నాను. అండ్ అమ్మ కూడా వచ్చిందనమాట నిన్న. అమ్మ అండ్ జాను మను వచ్చి తేజ వదిలిపెట్టేశాడు, వెళ్ళారనమాట. నేనైతే ఇప్పుడు వెళ్ళాలి, మొత్తం vlog చేసుకొని వెళ్దామని చెప్పి నేను ఉన్నానమాట. ఇది గైస్ vlog ని మిస్ కాకుండా మొత్తం చూడండి, ఏం జరుగుతాయి, ఎవరెవరు వచ్చారో మొత్తం చూపిస్తాను. ముందైతే వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మరెన్నో బ్యూటిఫుల్ వీడియోస్ వస్తాయన్నమాట. ఓకేనా, vlog అయితే స్టార్ట్ చేద్దాం. ఎప్పుడు ఫోన్ మాట్లాడతాం. క్వార్టర్స్కి వచ్చేసాను గాయస్.
వస్తుంది.
లిఫ్ట్లో అయితే ఉన్నాను. వెళ్ళి నేను అందరినీ చూపిస్తాను చూడండి, ఓకేనా. టిఫిన్ కూడా చేయాలన్నమాట, నేను చేయలేదు.
హాయ్ గాయ్ చెప్పండి. సుకృతి, పరిణిత, జాన్వికి, మాన్వికి, సుకృతికి పరిణితకి సేమ్ అనమాట వాళ్ళందరూ. వీళ్ళిద్దరు డిసెంబర్లో పుట్టారు, వాళ్ళిద్దరు మార్చ్లో పుట్టారు. ఓన్లీ 3 months gap ఉంటుంది ఒక్కొక్కరికి. ఇద్దరు ఆడపిల్లలే అనమాట. మా అన్నయ్యకి నాకు ఇద్దరు ఇద్దరు ఆడపిల్లలు. అండ్ మా సుమతి పెదమ్మ, మా నెల్లూరు పెద్దమ్మ అనమాట, మా మమ్మీ వాళ్ళ సిస్టర్, ఓన్ సిస్టర్. అండ్ మా సుప్రజ అక్క, అంటే ఇప్పుడు చూపించాను కదా మా నెల్లూరు పిన్నమ్మని, ప్రభా పిన్నమ్మ వాళ్ళ కూతురు అనమాట, పెద్ద కూతురు. అండ్ వాళ్ళ కోడలు అక్కడ ఉంది మాధురి వదిన. అండ్ మా అత్తమ్మ, మా మామయ్య భార్య అనమాట. అండ్ ఇక్కడైతే టిఫిన్ చేస్తూ ఉన్నారు అందరూ. ఇక్కడ మా పాటికి మేము, నేనైతే వీడియో కంటిన్యూ చేస్తూ ఉన్నాను.
హాయ్ గైస్.
ఇక్కడైతే నేను టిఫిన్ చేస్తూ ఉన్నాను, బోండా దోశ వేసుకుని అనమాట. నాకైతే ఫుల్ జలుబు చేసేసింది, నాకేం సగించలేదు. మా సిస్టర్స్ ఇద్దరు అండ్ మా మనుకు వచ్చి ఏదో చెప్తూ ఉంటుంది వచ్చి. మా చిన్నమ్మ మా అమ్మమ్మ వాళ్ళ ఓన్ సిస్టర్ అనమాట. అండ్ మా మమ్మీ, మా నెల్లూరు పెద్దమ్మ అంటే ప్రభా పిన్నమ్మ, మా మమ్మీ ఫస్ట్ అనమాట, ప్రభా పిన్నమ్మ సెకండ్, మా విజయ పిన్నమ్మ థర్డ్. ఇక్కడ వచ్చి అన్ని ఐటమ్స్ అయితే అన్నీ రెడీగా ఉన్నాయి. పూజారి వాళ్ళు కరెక్ట్గా 9:30కి వస్తా అని చెప్పారు. మా శివన్న, మా ప్రభా పిన్నమ్మ ఉంది కదా అక్కడ, వాళ్ళ కొడుకు అనమాట. మా శివన్న లాస్ట్, మా సుప్రజక్క, మా సుపర్ణక్క అండ్ శివన్న ముగ్గురు అనమాట. అండ్ ఇక్కడ రిషి వచ్చి అందరికి టీ ఇస్తూ ఉంది. అండ్ ఇప్పుడు ఒక టిప్ అనమాట, మీరు ఎప్పుడైనా ఇలాంటి కప్స్లో టీ తాగేటప్పుడు డబుల్ కప్ వేసుకొని తాగండి.
ఏందమ్మా?
అమ్మమ్మ కరెంట్ చెప్పినవే
చెప్పానా ఏమో గుర్తులే, సంవత్సరం అయిపోయింది. కొండ్రి పిల్ల వెళ్తా ఉందా? బా బా అక్క పిల్ల. ఇంకో పిల్ల ఏం చేస్తుంది? కింద ఏం చేస్తున్నావు? అందరు గుండ్లే నలుగురు. కాఫీలు
ఆ టవల్ వేసేటప్పుడు ఎడపక్క వేసుకుంటావు.
మా అవ్వ మా తాతలు చెప్పేది.
100 గ్రాముల పూలు అయితే ఎక్కువ.
9:30 నుంచి 12:20 వరకు జరిగిందనమాట పూజ. మొత్తము చాలా క్లారిటీగా చాలా నీట్గా ప్రతి ఒక్కటి చేపించారనమాట. మీరు కూడా చూస్తారు పూజారి గారు ఎంత నీట్గా చేపించారో. ఆ పూజారి గారి నెంబర్ కానీ నాకు దొరికితే అండ్ ముత్తుకూరు ఏరియా, నెల్లూరు ఏరియా కానీ అయినట్టయితే మీది ఆయన నెంబర్ ఇస్తాను.
మాధవ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర దామోదర
చాలా బాగా అన్నీ క్లారిటీగా వివరించి మరీ చేశారనమాట. మీకు ఆ నెంబర్ కావాలంటే నాకు కమెంట్ చేయండి, మీకు నేను ఆ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను.
జనార్దనాది శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతో బతుచాచ ఇంకా మైండ్ అంతా ఇక్కడే పెట్టేసి నాయన. వాస్ మూసుకొని అక్షంతలు వెనకాలకి పోయి ఉత్తిష్టంతో బతుచాచ అయితే భూమి అయితే శమోపజన బ్రహ్మకర్మ సమారభ దేవి గాయతుంది.
ఇంకెవరు మాట్లాడబాకుండా.
అదిగో మధ్యలో 3 వేలు ముక్కు దగ్గర పెట్టుకొని 2 రంధ్రాలు ఉంటాయి ముక్కుకి, ఒక్కొక్క రంధ్రంతో గాలి పీల్చి ఒక రంధ్రంతో వదిలేసి ఆ విధంగా 3 సార్లు చేయి. ఓం భో ఓం భో ఓం సోం మహా ఓం జనవంత మహావంత శ్రీమతి ఓం జాత మా చతుర్సు అమృతం బ్రహ్మ భర్భవస్వరాం. కూర్చో అట్లాగే తాకేసి వదిలేసి. కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరదేశే శ్రీశైలస్య ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే తదీయ తిథౌ శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ స్థైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మమ పితృదేవత కృప వీక్షణ ఫలసిద్ధ్యర్థం ప్రతి సంవత్సరీక శ్రాద్ధ సమయే అధికార సంపదర్థం మహాగణపతి అర్చనాంచ కారయిష్యే.
కలియుగే పాదపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరదేశే శ్రీరస్య తదియ శుభవాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవగుణ క్షేమ స్థైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మమ పితృదేవత కృప కటాక్ష వీక్షణ ఫలసిద్ధ్యర్థం సంవత్సరిక శారద సమయే అధికార సంపదర్థం మహాగణపతి అర్చనాంచ కారే.
తీసుకొని కళ్ళు మూసుకుంటే మీ అమ్మ కనపడాలి. మీ అమ్మ కనపడినప్పుడు నమస్కారం చేసుకొని, నిజమే నవ్వుకోబోలే, నిజమే నేను చెప్పే సీరియస్. కళ్ళు మూసుకున్నప్పుడు మీ అమ్మ కనపడాల, ఆ కనపడినప్పుడు నమస్కారం చేసుకో ప్రశాంత చిత్తంతో.
వద్దు.
అంటే రోజు అలవాటు అయిపోతే ఈజీగా కనబడుతుంది. అంటే మనం మనసు మనం ఊహించుకునే దాన్ని బట్టి. రుద్ర సమాశ్రిత. ఈ గ్లాస్కి మూడు పక్కల పసుపుతో బొట్టు పెట్టండి, తర్వాత కుంకుమ పెట్టండి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలో మాతృషౌ సాగర సర్వ సప్త ద్వీపావసుందర ఋగ్వేదో. మూడు సైడ్లు. కలసే గంధ పుష్పాక్షితాన్ని నిక్షిప్య, కలసే గంధ పుష్పాక్షితాన్ని నిక్షిప్య, కలసే గంధ పుష్పాక్షితాన్ని నిక్షిప్య, గ్లాసులో కలసే గంధ పుష్పాక్షితాన్ని నిక్షిప్య, గ్లాసులోనే గంధ పుష్పాక్షితాన్ని నిక్షిప్య హస్తే నాసాధ్య. గ్లాస్ మీద ఇట్లా చేయి బోలిచ్చి తీయండి. హస్తే నాసాధ్య లోపల తమలపాకు ఉంటుంది, 3 సార్లు నీళ్ళు కలిగి పెట్టండి. గంగే జమునే చైవ నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు ఆయాంతో. మహాగణపతి దేవతా పూజ దుర్దక్షయకారక పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య ఆత్మానాం సంప్రోక్ష్య సభాభ్యామంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆసనం పరికల్పయామి. ఐసారి నీళ్ళు చల్లండి. మహాగణాధిపతిదేవతాభ్యో నమందానుగ్రహం శాల్యామ సర్గం సమర్పయామి, పాదయాపాది సమర్పయామి, శుద్ధోదకస్నానం సమర్పయామి, ముఖ్య ఆచమనీయం సమర్పయామి, వస్త్రయుగ్మ సమర్పయామి, వస్త్రార్థమక్షతాన్ సమర్పయామి, ఆభరణార్థమక్షతాన్ సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీష్ణిం ఈశ్వరీకం సర్వభూతానాం తాం యోపక్వయే శ్రియం. దివ్య శ్రీచందనం సమర్పయామి. వినాయకుడి మీద వేసేసి దివ్య శ్రీచందనం సమర్పయామి. పుష్పై పూజయామి. పూలతో పూజ చేసుకొని మరి కర్పూరం ఉండాలి నా ప్యాకెట్ ఎక్కడ. ఓం మహాగణాధిపతిదేవతాభ్యో నమః. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, కేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, స్కందపూర్వజాయ నమః. హేరంబాయ ధూపోయం ప్రతిగృహ్యతాం. ప్రత్యక్ష దీపం దర్శయామి.
ఇదేలే కింద కొంచెం.
ప్రత్యక్ష దీపం దర్శయామి. నేను జాగ్రత్తగా పెట్టుకున్నాను, మీరు జాగ్రత్తగా దించుకుంటారు, అట్లాగే జాగ్రత్తగా దండం పెట్టుకుంటుండండి దూరంగా. అంతే. ఏదైనా అది మనకు అంటే మహాగణాధిపతిదేవతాభ్యో నమః.
బాబాయ్.
ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒకసారి మయా దేవ పరి తదస్తుతే అనయ ధ్యాన ఆవాహనాది పూజ భగవాన్. మొత్తం పెట్టేసి. ఎప్పుడైనా టెంకాయ కొట్టినప్పుడు దేవుడికి ఇంట్లో భార్య ఒకటి భర్త ఒకటి రెండు చూసి నీట్గా ఉలి చేసుకొని పెట్టుకోవాలి.
బయటికి ఏయ్ తేజు
అంతా చూసేస్తారు దవసానికి రాని వాళ్ళంతా.
ఏడుస్తున్నావని పెడతా.
మరి బెల్లం పౌడర్ ఏమన్నా చేశారా నాన్న? మమ మాతృ ప్రతి సంవత్సరైక శ్రాద్ధ సమయే ప్రథమ మాసిక దోష పరిహారార్థం మహావిష్ణు స్వరూపస్య బ్రాహ్మణ ముఖేన శ్వేత తండూల దానం శాఖ దానం తాంబూల దానం తుభ్యమిదం సంప్రద.
ఇక్కడైతే పూజారి గారికి దానం ఇస్తున్నారనమాట. ప్రతి ప్లేట్లో ఇట్లాగా కొన్ని ఫ్రూట్స్, పండ్లు అండ్ కూరగాయలు, బియ్యం ఇలా పెట్టి ఇవ్వాల్సి ఉంటుంది. అక్కడక్కడ ఏమేమి మంత్రాలు చెప్పాలి, ఏమేమి పాటించాలో అవన్నీ చెప్తూ ఉన్నారు. అలాగే బ్రాహ్మణులకి దానం ఇస్తే చాలా మంచిది కాబట్టి ఎవరికైనా అలా దానం చేస్తారనమాట. అండ్ ఇక్కడైతే మొత్తము ఫుడ్ రెడీ చేసేసారనమాట. ఇవి ఇంట్లో వండినవి గైస్, ఇంట్లో వండి పెట్టినవి. అండ్ బయటకి సపరేట్ అనమాట ఫుడ్. కాకపోతే అమ్మమ్మకి పెట్టే దగ్గర మాత్రం ఇంట్లో వండి పెట్టినవి. ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆడపిల్లలు ఉంటారు కదా, తనకి అమ్మమ్మకి కావాల్సిన వాళ్ళ ఆడపిల్లలు, వాళ్ళు ఖచ్చితంగా టెంకాయ కొట్టుకోవచ్చు అంట. కొట్టుకోపోయినా ఏం కాదు, కొట్టినా కూడా ఏం కాదు. అండ్ ఇక్కడ అందరూ వెళ్ళి టెంకాయ కొడుతూ ఉన్నారు. అండ్ అక్కడ ధూపం దగ్గర వేస్తున్నారనమాట. నేను కూడా వెళ్ళి వేసి దండం పెట్టుకొని పూలు వేసి వచ్చాను. అందరూ అలాగే చేశారు. ఆడపిల్లలందరూ టెంకాయ కొట్టొచ్చంట. అండ్ మా మమ్మీ కూతుళ్ళు, వాళ్ళ పెద్దమ్మ కూతుర్లు, వాళ్ళకి పెద్దమ్మ అవుతుంది అనమాట కొంతమందికి మా అమ్మమ్మ, వాళ్ళు అందరూ వేశారు. ఇలాగే మేమందరం వేసి ఒక్కోసారి అమ్మమ్మని తలుచుకున్నాం అనమాట మనసులో. అట్లా తలుచుకుంటే మనకు కనపడి మనం మొక్కుంటే అది బాగా నెరవేరుతుందంట. ఆ కోరిక కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మనకు కళ్ళు మూసుకుంటే వాళ్ళు కనిపించాలంట మెయిన్గా. అది చాలా చాలా ఇంపార్టెంట్ అంట గైస్. ఎందుకంటే పెద్దవాళ్ళు చనిపోయిన వాళ్ళని మనకు దండం పెట్టుకునే ముందైనా కానీ, వాళ్ళకి అన్నం పెట్టే ముందైనా కానీ ఫస్ట్ మెయిన్గా కళ్ళు మూసుకొని వాళ్ళు తలుచుకుంటే వాళ్ళు మనకు కనిపించినప్పుడు మనం ఏం కోరుకోవాలన్నా ఏమైనా చెప్పాలన్నా చెప్తే అది వాళ్ళకి రీచ్ అవుతుందంట. ఓకేనా?
మళ్ళీ కాచా.
Gobi, vada, chicken pakoda, chapati, phulka, paneer curry. కొంచెం వాళ్ళు చూడండి, వెంటనే పెట్టేస్తున్నావు. మష్రూమ్ బిర్యానీ, రైస్, పచ్చడి, రసం, పప్ప, సాంబార్,
మమ్మో
పెరుగు, రసం, పెరుగు.
పిల్లని చూడడా? నువ్వు ఆ పిల్ల చూసుకునే
ఫుడ్ అయితే వచ్చేసింది. అందరూ అయితే రెడీగా ఉన్నారు ఫుడ్ తినడానికి, ఎందుకంటే 2 అయిపోయింది, లేట్ అయిందనమాట. అండ్ అందరు ఇక్కడ తింటూ ఉన్నారు. ఫస్ట్ ఇది వచ్చి ఇక్కడ వచ్చి మా మామయ్య వాళ్ళ దగ్గర ఏడీ సార్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళు లంచ్ చేస్తున్నారు. లోపలైతే జాను, మను ఇంక మిగతా వాళ్ళందరూ తింటున్నారు.
జాను, సుక్కు.
మొత్తం vlog చూడండి, మీకు అర్థమవుతుంది.
అందరూ కింద కూర్చుని ఒక్కడే పైన కూర్చుందా?
హాయ్ చెప్పురా vlog.
Hello guys. అక్క బాయ్, సుప్రజక్క బాయ్ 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 బాయ్. చూడు బాయ్. అసలు ఇప్పటికే అన్నం తగ్గిట్లమ్మా. బా ఏం వేస్తున్నారమ్మా, ఆ కాలుకి ఈ కాలు చుబ్బలే. బాయ్ సుక్కు, బాయ్ బాయ్. పరి పరి నువ్వు పరి. బాయ్ గాయ్స్.
ఆగిపోతుంది.
పల్లె నిదానంగా పోతే.
4 గంటల బస్సులు పోతుంటే హడావుడిగా.
బాయ్ మను, మనో జాను బాయ్ గాయ్స్ చెప్పండి.
పడతావమ్మా. అరే బాబా.
Bye mummy. ఒకరోజు అటు వచ్చి టాటా బాయ్ బాయ్ చెప్పేసి వెళ్తుంది. మమ్మీ ఇటు చిమ్మి ఉంది ఇట్రా.
ఒళ్ళు బాగా చూసుకోవాలా జలుబు చేసింటే.
Bye mummy, bye bye Sukku, bye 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 మా, బాయ్ మామ, బాయ్. vlog నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.